ఈ రోజు నా బర్త్డే అని మీరు చెప్పేదాకా నాకు అస్సలు తెలియదు. రిపీటెడ్ గా ఒక సిస్టర్ నువ్వు ఏ ఇయర్ లో పుట్టినో చెప్పండి అని కామెంట్స్ చేస్తుంది అన్నట్టు. ఇంకా నేనైతే ఇయర్ అండ్ అలాగే జూలై 28 న పుట్టినా అని చెప్పిన. వాస్తవానికి ఈ రోజే జూలై 28 అన్న విషయాన్ని కూడా మర్చిపోయినా. నిజంగా మీరు నమ్ముతారో నమ్మరో. విష్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హార్ట్ఫుల్ గా thank you చెప్పుకుంటున్నాను. ఎవ్రీ ఇయర్ జూలై 28 వచ్చిందంటే చాలు నన్ను విష్ చేసేది ఒక్కరే పర్సన్, అది కూడా మా తమ్ముడు. నా బర్త్డే వానికి తప్ప ఎవ్వరికి తెలియదు. కానీ ఈసారి ఇన్ని విషెస్ వస్తాయని నేను కలలో కూడా ఊహించుకోలేదు. పార్టీ లేదా పుష్ప అని కామెంట్ కూడా చేస్తున్నారు. వాస్తవానికి ఈ రోజు నా బర్త్డే అని నేను ఎవరికి చెప్పను. ఇంకా సెలబ్రేషన్ పార్టీ అంటారా, అవి మనకి నచ్చవు. నేను ఏ రోజు కూడా సెలబ్రేట్ చేసుకోలేదు కూడా. ఈ రోజు మన సబ్స్క్రైబర్ వాళ్ళ పాపది నమస్విది బర్త్డే అంట. హ్యాపీ బర్త్డే రా తల్లి, always be happy and God bless you. నా లైఫ్ లో ఫస్ట్ టైం నేను బర్త్డే జరుపుకున్నా, అది కూడా ఆఫ్టర్ మ్యారేజ్, I mean మా పెద్దోడు పుట్టిన తర్వాత. కానీ నాకు అస్సలు మంచి జరగలేదు. కానీ ఒక చిన్న స్వీట్ మెమొరీ ఏంటంటే మా నాన్నతో దిగిన ఫస్ట్ photo and last photo ఇదే. ఈ ఫోటో చూస్తే ఏదో తెలియని పెయిన్.